తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. రాబోయే 2 రోజుల పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో బుధవారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నైరుతి రుతుపవనాల తిరోగమనం ఇప్పటికే ప్రారంభం కాగా సోమవారం రామగుండం ప్రాంతం వరకు చేరుకున్నాయని ఐఎండీ తెలిపింది. రాబోయే 2 రోజుల్లో తెలంగాణ నుంచి నైరుతి రుతుపవనాల ఉపసంహరణ పూర్తవుతుందని, వీటి ప్రభావంతో రాబోయే 2 రోజుల పాటు తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ ఏడాది రుతుపవనాల రాక ఆలస్యం కావడంతో జూన్లో ఆశించినంతగా వర్షాలు కురవలేదు. జూలై చివరి వారంలో వానలు దంచికొట్టగా వాగులు వంకలు పొంగిపొర్లాయి. ఆగస్టులోనూ వర్షాలు సరిగా పడలేదు. సెప్టెంబర్లో అడపాదడపా వర్షాలు నమోదయ్యాయి. తెలంగాణలో 18 జిల్లాల్లో అధిక వర్షపాతం, మిగిలిన జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం నాడు గుంటూరు, బాపట్ల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. గడిచిన 24 గంటల్లో తిరుపతి జిల్లా పాకాల్లో 60 మిల్లీమీటర్లు, పార్వతీపురం మన్యం జిల్లా కొమరాల్లో 34, మచిలీపట్నంలో 9, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో 6.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. చిత్తూరు జిల్లాలో సోమవారం ఉదయం నుంచి మంగళవారం వరకు అనేక ప్రాంతాల్లో జల్లులు నమోదయ్యాయి. రొంపిచర్లలో 68 మిల్లీమీటర్లు, పులిచెర్లలో 48, పెదపంజానిలో 30, వెదురుకుప్పంలో 14, శాంతిపురంలో 2, తవనంపల్లిలో 1.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరికొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే గడిచిన 24 గంటల్లో ఉష్ణోగ్రతలు 3 నుంచి 4 డిగ్రీల వరకు పెరిగాయి. సాధారణ ఉష్ణోగ్రతల కన్నా కూడా 4 డిగ్రీలు అధికంగా నమోదయ్యాయి. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నెల 18 నుంచి 22 మధ్య ఈశాన్య ఋతుపవనాలు ఏపీని తాకే అవకాశం ఉందని, అనేక ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది.